అందరికీ నమస్కారం అండి. మన భగవాన్ శ్రీకృష్ణ ఛానల్కి స్వాగతం. ఈరోజు శుక్రవారం, అందులో శ్రావణ శుక్రవారం. శుక్రవారం అనగానే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైన రోజు కదా. ఈరోజు మహాలక్ష్మి గురించి మనం తెలుసుకుందామా? మహాలక్ష్మీదేవికి ఉసిరికాయ అంటే అత్యంత ప్రీతికరమైనది. శుక్రవారం సాయంత్రం ఉత్తర భారతదేశంలో శ్రీ మహాలక్ష్మీదేవికి ఉసిరికాయ దీపాలను వెలిగిస్తారు. దీనివల్ల ఈ శ్రీ మహాలక్ష్మి కరుణా కటాక్షాలు అనుగ్రహం కలుగుతుంది అని వారి ప్రగాఢ నమ్మకం. శంకరాచార్యుల వారు విరచించిన కనకధార సూత్రం పఠించిన తరువాత ఉసిరికాయ బొబ్బట్లు లేదా గుజ్జును శ్రీ మహాలక్ష్మీదేవికి నివేదించడం వలన మహాలక్ష్మి అనుగ్రహానికి పాత్రులవుతారు. ఉసిరికాయ దీపంతో శ్రీ మహాలక్ష్మీదేవికి హారతి సమర్పిస్తే ఇంట్లో ఉన్న దరిద్రమంతా నివారింపబడుతుంది. అష్టనిధి ప్రాప్తి కోసం కార్తీక మాసంలో దాత్రి వాహనం తరువాత ఉసిరికాయను హోమం పూర్ణాహుతికి సమర్పించాలి. అప్పుల బాధ నుండి బయటపడాలంటే ఉసిరికాయ దీపాన్ని శ్రీ మహాలక్ష్మీదేవి చక్రానికి 8 దిక్కులకు పెట్టి చక్ర పూజ చేయాలి. ఉసిరికాయ గుజ్జు, ఉసిరికాయ పచ్చడి శ్రీ మహాలక్ష్మీదేవికి నైవేద్యంగా నివేదించిన తర్వాత ముత్తైదులకు వాయనమిస్తే మొండి బకాయిలు కూడా వసూలైపోతాయని నమ్మకం. ఉసిరికాయలను శ్రీ లక్ష్మీదేవికి శ్రీచక్రానికి నైవేద్యంగా నివేదించిన తరువాత దాన్ని అందరికీ పంచిపెడితే ఇంట్లో సిరి సంపదలు వృద్ధి చెందుతాయంట. శ్రీ మహాలక్ష్మీదేవి కవచం లేదా లక్ష్మీదేవి హృదయ సూత్రం పఠించిన తర్వాత ఉసిరికాయలను దానం చేస్తే నిత్య దారిద్ర్యం నుండి విముక్తి పొంది లక్ష్మీ కటాక్షాన్ని నోచుకోవచ్చు. శ్రీ సూక్తం పఠించిన తరువాత లక్ష్మీదేవికి ఉసిరికాయ పాలు నైవేద్యంగా నివేదిస్తే ఇంట్లో ఖర్చులు తగ్గి ఆదాయం అభివృద్ధి చెందుతుంది. ఉసిరికాయ చెట్టుకి ప్రతిరోజు పూజ చేసిన తర్వాత నీళ్లు పోస్తూ నమస్కారం చేస్తే ఆ ఇంట్లో ఎప్పుడూ లక్ష్మీదేవి అనుగ్రహానికి పాత్రులవుతారు. ప్రతిరోజు రోజు పూజ చేసే ప్రదేశంలో శంఖం పక్కన ఈశాన్య దిశగా ఉసిరికాయను పెడితే కుటుంబంలో ప్రశాంతత, శాంతి కలిగిస్తాయి. ఉసిరికాయ ఊరగాయ పక్కన నివసిస్తున్న వారికి లేదా బంధువుల ఇంటికి పంపిస్తే ఇంట్లో కలహాలు తొలగిపోయి ఇంట్లో సుఖ సంతోషాలు, శాంతి చేకూరి ప్రశాంతమైన జీవనాన్ని గడుపుతారు. ఉసిరికాయను చేత పట్టుకొని సంగమ తీరాలలో 2 లేదా ఎక్కువ నదులు సంగమిస్తే స్థలంలో ప్రాయశ్చిత సంకల్పం చేకున్న తరువాత శివాలయంలో అర్చకులకు దానం ఇస్తే గత జన్మ కర్మదోషాల నుండి విముక్తి అనేది పొందుతారు. ఉసిరికాయను కాలితో తొక్కిన వారు నిత్య దారిద్ర్యాన్ని అనుభవిస్తారు. ఉసిరికాయను డబ్బులు భద్రపరిచే స్థలంలో ఉంచినట్లయితే ధనము స్థిర నివాసం అనేది ఏర్పరచుకుంటుంది. ఉసిరికాయ దీపాలను తులసి కోట ముందు వెలిగించినట్లయితే దైవభక్తి వృద్ధి చెందడంతో పాటు అపమృత్యువును నివారించబడి సంపూర్ణ ఆరోగ్యం లభిస్తుంది. కన్నెపిల్లలు ఉసిరికాయను శుక్రవారం ముత్తైదులకు పంచిపెట్టినట్లయితే ఇష్టమైన కోరికలు తప్పకుండా ఫలిస్తాయి. శ్రీ గణపతి హోమంలో శక్తి గణపతిని ధ్యానించి ఉసిరికాయను హోమగుండంలో వేస్తే అన్ని కార్యాలు జయమైపోయి వ్యాపారంలో అధిక లాభాలు సిద్ధిస్తాయని నమ్మకం. కమలాక్షిమణితో శ్రీ మహాలక్ష్మీదేవిని జపాన్ని చేసిన తరువాత పండు ముత్తైదులకు, అంటే ఒక 60 సంవత్సరాల పైబడిన ముత్తైదులకు తాంబూలంలో పెట్టి దానం చేస్తే శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహానికి తప్పకుండా పాత్రులవుతారు. ఇవే లక్ష్మీదేవి సంపద కలిగించే దేవతగా అందరూ భావిస్తాం కదా. శ్రావణ శుక్రవారాల్లో ఈ దేవికి ఇష్టమైన పూలతో ఆమెను పూజిస్తే మన కోరికలన్నీ సిద్ధిస్తాయని భక్తులు నమ్ముతారు. అందుకే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన పూల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మందార పూలతో పూజిస్తే లక్ష్మీదేవి కటాక్షాన్ని వెంటనే పొందొచ్చని చెబుతూ ఉంటారు. ఈ పూలతో పూజిస్తే సంపద, శ్రేయస్సు కలుగుతాయని భక్తుల పరిపూర్ణ నమ్మకం. గులాబీ పువ్వులు లక్ష్మీదేవికి ఇష్టమైన పుష్పాలలో గులాబీ కూడా ఒకటి. గులాబీ పువ్వులతో శ్రావణ శుక్రవారాలలో లక్ష్మీదేవిని పూజిస్తే అనుకున్న కోరికలు ఇట్టే నెరవేరుతాయని చెప్పి ప్రతీతి. చామంతి పూలు దండ చేసి లక్ష్మీదేవిని పూజలో ఉపయోగిస్తే పూజ నిర్విరామంగా జరుగుతుంది, దేవి అనుగ్రహం కూడా కలుగుతుంది. తామర పువ్వులు ఎంతో ఇష్టమైన తామర పువ్వులు లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం. తామర పువ్వులను పూజలో ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటాం. ఈ పూలతో లక్ష్మీదేవిని పూజిస్తే కోరుకున్న కోరికలు త్వరగా తీరిపోతాయంట. గన్నేరు పూలతో లక్ష్మీదేవిని పూజిస్తే సిరి సంపదలకు లోటు లేకుండా ఉంటాయి. అలాగే పారిజాత పూలతో అత్యంత పవిత్రమైనవిగా భావిస్తూ ఉంటారు. ఈ పూలతో లక్ష్మీదేవిని పూజించడం ద్వారా ఆ దేవి ఆశీర్వాదం పరిపూర్ణంగా దొరుకుతుంది. తులసి స్వచ్ఛతకి, భక్తికి మరియు ఆధ్యాత్మిక వృద్ధిని సూచిస్తుంది కదా. అందుకే తులసి ఆకులతో లక్ష్మీదేవిని పూజిస్తే శుభం కలుగుతుంది. మల్లెపూలు శాంతి, స్వచ్ఛతకు చిహ్నమైన మల్లెపూలను కూడా లక్ష్మీదేవి పూజలో ఉపయోగిస్తే చాలా మంచిది. లక్ష్మీదేవి పరిపూర్ణ కటాక్షం కూడా దొరుకుతుంది.
లక్ష్మీదేవిని మనం రోజు పూజిస్తూ ఉంటాం కదా. లక్ష్మీదేవి కొలంలోని కమలంలోనే ఉద్భవించింది. ఆ కలువలను నిత్యం పూజలో పెట్టి ఉపయోగిస్తూ ఉంటాం. గుడిలో పూజ చేస్తూ ఉంటారు. అంటే ఖచ్చితంగా కలువలు ఉండాల్సిందే అని అంత గొప్పటి కలువలకి వందనమండి. ఎందుకంటే గుడికి ఎంతమంది భక్తులు వెళ్ళినా అమ్మవారి పాదాలు తాకలేరు. కానీ ఆ కొలనులోని కలువను మాత్రం అమ్మవారి పాదాలలా భావించి ఆ కొలనులోని కలువలు అమ్మవారి పాదాల చెంత చేరుతాయి. వాటిని మొక్కి తాను పువ్వుగా పుట్టినందుకు తనకు ఒక ప్రత్యేకతను చాటుకుంది. కాబట్టి మనం ఎక్కడైనా సరే ఒక కొలనులో తామర పువ్వులు, కలువ పువ్వులు కనిపించిన వాటిని దిగి తాకినా కూడా అమ్మవారి పాదాలు తాకినంత అదృష్టం అనేది కలుగుతుందన్నమాట. కాశీకి చేరుకున్నారు ఒక జంట. కొన్నేళ్ల తర్వాత వారికి ఒక అమ్మాయి పుట్టింది. చిన్నప్పటి నుండి శివారాధనలో మునిగిన అమ్మాయి భక్తిలో ఆ ఈశ్వరుడే ఆకట్టుకున్నది. ఆమె కాశీని దైవ దర్శనానికి వచ్చిన వారికి అన్నదానం చేస్తూ ఉండేది. అమ్మ అనారోగ్యంతో చనిపోయింది. తండ్రి తోడుగా ఉన్నాడు. ఆయన అమ్మాయికి పెళ్లి చేయాలని ప్రయత్నించగా ఆమె వివాహం చేసుకోను, ఇలాగే దైవారాధనలోనే కాలం గడిపేస్తాను అని చెప్పిందంట. ఆమె కాశీలో ఒక నీటి తొట్టిని కట్టించింది. దాహంతో ఉన్న ప్రతి ఒక్కరూ అక్కడికి వచ్చి దాహం తీర్చుకునేవారట. ఆమె అడిగిన వారికి దానం చేయడంలో తెలుసుకొని అందరూ ఆమెకు వచ్చి అడుగుతూ ఉండేవారు. కాదనలేకపోతూ అందరికీ ఇస్తూ అప్పులు పాలైపోయింది. అప్పటి వరకు ఆమెను పొగిడిన అందరూ ఆమెను నిష్ఠూరంగా మాట్లాడటం మొదలుపెట్టారు. మా డబ్బులు మాకు ఇవ్వండి అంటూ గొడవ పెట్టారు. ఆమెకు ఏం చేయాలో అర్థం కాకుండా ఒక డబ్బున్న వ్యక్తి దగ్గరకు అప్పు తీర్చమని అడిగింది. అప్పు మొత్తం 5 లక్షలు అని చెప్పింది. అతడు తాకట్టుగా నీ దగ్గర ఏముంది అని అడిగితే అందుకు ఆమె నా దగ్గర ఏమీ లేదు, నేను చేసిన దానాలతో సంపాదించిన పుణ్యం తప్ప నా దగ్గర ఇంకా ఏమీ లేదు అని చెప్పింది. నీ పుణ్యం నేను ఎలా తీసుకోగలను, నాకు ఎలా వస్తుంది అనగానే, ఇదిగో ఇక్కడ నేను కట్టించిన నీటి తొట్టి ఒకటి ఉంది, అక్కడ వచ్చి దాహం తీర్చుకుంటే నాకు పుణ్యం వచ్చి చేరుతుంది కదా, ఇప్పుడు ఆ నీటి తొట్టిని నీకు ఇస్తున్నాను, దానిని మీ దగ్గరే ఉంచుకోండి, అప్పుడు నా పుణ్యం మీకు వస్తుంది, నాకెలా తెలుస్తుంది నాకెంత పుణ్యం వచ్చిందో అనగానే ఆమె ఒక లింగరూపమైన రాయిని తీసుకొచ్చి, అయ్యా ఇదిగో ఈ లింగాన్ని ఆ నదిలో వేస్తున్నాను, అది మునిగి నదిలో ఉంటుంది, ఎప్పుడైతే నేను చేసిన అప్పు తీరిపోతుందో అప్పుడు ఆ లింగం పైకి తేలుతుంది అని చెప్తుందన్నమాట.
రాయి మునిగిపోతుంది కానీ ఎప్పటికీ తేలదు అని అనుకొని అతడు ఆమెకు 5 లక్షలు అప్పు ఇస్తాడు. ఆ తరువాత ఆ వ్యక్తి ఆ తొట్టి దగ్గర ఒక వ్యక్తిని నియమిస్తాడు. ఎంతమంది అక్కడకు వచ్చి నీళ్లు తాగుతున్నారని లెక్క కడుతూ ఉన్నాడు. ఆ ఒకరోజు రాత్రి గడిచిపోయింది. ఉదయాన్నే ప్రకాశవంతంగా సూర్యుడు ఉదయిస్తున్నాడు. అతడి నివాసం నుండి అతను నదిలోకి చూస్తూ ఉంటాడు. అనవసరంగా అంత డబ్బులు గుడ్డిగా ఇచ్చి నమ్మేశానే, మోసపోయానేమో అనుకుంటాడు. ఒక ఆవు అటుగా వచ్చి ఆ తొట్టిలను నీటి తాగింది. అంతే, నదిలో ఆమె విసిరేసిన లింగం పైకి తేలింది. ఆశ్చర్యపోయాడు ఆ వ్యక్తి. 5 లక్షలు విలువ చేస్తుందా ఈ పుణ్యం? ఒక ఆవు తాగిన ఒక్క చుక్క నీరు అంటే ఆ తల్లి చేసిన పుణ్యం నాకు కోట్లు కుమ్మరించినా సరితూగదా అని అనుకొని ఆమెను వెతుక్కుంటూ పరుగు పెట్టాడు. ఆ రోజు నుండి అతను కూడా అందరికీ సాయం చేయడం మొదలుపెట్టాడు. ఆ ఈశ్వరుడు భక్తిగా కొలవడం మొదలుపెట్టాడు. అదేవిధంగా అండి, మనం కూడా మంచితనం సంపాదించుకుని పుణ్యం అనేది సంపాదించుకుంటే పుణ్యం చాలా విలువైనది. ఎందువల్లంటే పుణ్యం అనేది వెలకట్టలేనిది కదా. చెడు ఒక్క క్షణం కూడా తలవకుండా మంచిని నిమిషమైనా మర్చిపోకుండా ఉంటే మనకు తప్పకుండా పుణ్యం అనేది చేకూరుతుంది. ఈ కథలో నీతి తెలుసుకోవాలి అంటే ఇక మీద వచ్చే వేసవి కాలంలో మనం పశువులకు, పక్షులకు, జంతువులకు, మనుషులకు నీతి దానం చేయాలని అర్థం అన్నమాట. మనుషులుగా పుట్టినందుకు ఎంతో కొంత పుణ్యాన్ని సంపాదించుకోవాలి కదా. కాబట్టి మనకు తోచినంత సాయం చేద్దాం, పుణ్యాన్ని సంపాదించుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు.